Hello friends, welcome to Kavala sisters. ఇవాళ మన వంటశాలలో పల్లి కొబ్బరి పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఇది టిఫిన్స్లోకి బాగుంటుందండి. మనం ఎప్పుడు ఒకేలా కాకుండా, పల్లీ చట్నీ కాకుండా దీంట్లో కొబ్బరి యాడ్ చేయడం వల్ల కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 1 కప్ పల్లీలు, పచ్చి కొబ్బరి ఇలా సన్నగా కట్ చేసుకోవాలి, కొద్దిగా చింతపండు, వెల్లుల్లి, 1 ఇంచ్ అల్లం ముక్క, రెడ్ చిల్లీస్. నేను పండు మిరపకాయలు తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు పచ్చిమిరపకాయలైనా తీసుకోవచ్చు. పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, ఆయిల్, సాల్ట్, బెల్లం ముక్క. స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకుందాం. కడాయి హీట్ అయిన తర్వాత పల్లీలు వేయించుకుందాం. ఇవి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. పల్లీలు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టుకుండి దాంట్లో కొబ్బరి ముక్కలు వేసి వేయించుకుందాం. ఆయిల్ లేకుండానే కొబ్బరి ముక్కలు వేయించాలి. ఇవి లైట్గా వేగితే సరిపోతుంది, మరీ వేగనవసరం లేదు. కొబ్బరి ముక్కలు అయితే వేగిపోయినాయండి. వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు కడాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మన కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పల్లీలని పెయిన్ పౌడర్లా పేస్ట్ మిక్సీ పట్టుకుందాం. పల్లీలు పెయిన్ పౌడర్లా మిక్సీ పెట్టిన తర్వాత ఇందులో మనం వేయించి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు, అల్లం ముక్క, చింతపండు, 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసి దీన్ని మిక్సీ పట్టుకుందాం.
ఇవి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టిన తర్వాత వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. ఈ పండు మిరపకాయలు వేస్తున్నాను నేను. వీటి ప్లేస్లో మీరు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని దీంట్లో బెల్లం ముక్క వేసి మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాం. కడాయి హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ఆయిల్. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి. పోపు అయితే వేగిపోయిందండి. ఇప్పుడు చట్నీ వేసుకుందాం. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుందాం. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఓన్లీ టిఫిన్స్, చపాతీ వీటిలోకి అయితేనే బాగుంటుంది. ఎప్పుడు పల్లీ చట్నీ కాకుండా ఒకసారి డిఫరెంట్గా ఉంటుంది ఇది. ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.